దాదాపు 2 దశాబ్దాలు పైబడి అవే స్వచ్ఛంద సంస్థ ద్వారా ఫ్యాక్షన్, కరప్షన్ లాంటి విషయాలపైన, అదేవిధంగా కర్నూలులో వరదలు వచ్చినా, మరో ప్రాంతంలో వరదలు వచ్చినా కూడా అందరూ కూడా సమన్వయంతో సమైక్యంగా పోయి అక్కడ పాల్గొనడం, రకరకాలుగా మరి ఫ్యాక్షన్ వల్ల దెబ్బతిన్నటువంటి వ్యక్తులకి ఆర్టిఫిషియల్ లిమ్స్ ఇవ్వడం, రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాం. అందులో భాగంగా ఈ live and let live policy కింద రాయలసీమలో ఉన్నటువంటి ముఠాతగల్లో చనిపోయినట్టు కుటుంబాలను వాళ్ళని ఏదైనా కలపడానికి, వాళ్ళలో సహాయం చేకూర్చడానికి ప్రయత్నం చేయడం, అంతేకాకుండా జీవితంలో లంచం ముట్టినటువంటి అంటే కరప్షన్ చేయనటువంటి పబ్లిక్ సర్వెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఢిల్లీ, చెన్నై, అదేవిధంగా బెంగళూరు, హైదరాబాద్ లాంటి నగరాల్లో దేశవ్యాప్తంగా వాళ్ళందరినీ కూడా అన్వేషించి అవే ఫ్రమ్ కరప్షన్ అనేటువంటి అవార్డ్స్ ఇచ్చాం. ఈ విధంగా చేసేటువంటి నిరంతర కార్యక్రమంగా జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మరి ఈరోజు ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ తరఫున అవే సంస్థని ఒక సామాజిక సంస్థగా గుర్తించి అవార్డు ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా అది మరింత బాధ్యత పెరిగింది అనుకుంటున్నాం. ఎందుకంటే మా పార్టీ కార్యకర్తలు కావచ్చు, సమాజంలో సామాజిక హితం కోరే వ్యక్తులంతా కూడా కావచ్చు, ఈ కార్యక్రమంలో మరింతగా పార్టిసిపేట్ చేయాలనేటువంటిది వచ్చింది. ఎందుకంటే నేను P4 అన్నాడు ముఖ్యమంత్రి గారు, అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్ కింద, పార్ట్నర్షిప్ కింద తీసుకురావాలని. సో అది మరింతగా లేనివాడు ఉన్నవాడికి మధ్య ఉన్న తారతమ్యాన్ని తగ్గించాలని, అసమాధానం తొలగించాలని చెప్పి ఒక లక్ష్యంతో ముందుకు పోయేటువంటి ముఖ్యమంత్రి గారి ఆశయాలకు అనుగుణంగా అవే ఫౌండేషన్ సంస్థ కూడా పనిచేస్తుంది. భవిష్యత్తులో స్వచ్ఛంద సంస్థ కూడా పనిచేస్తాయి. ఏదేమైనప్పటికీ త్వరలోనే అమరావతిలో పెద్ద ఎత్తున రాష్ట్రంలో వికలాంగులు అంటే ఎవరైతే ఉన్నారో ఆర్టిఫిషియల్ ల్యాంప్స్ అంతా కూడా వాళ్ళందరూ కూడా పెద్ద క్యాంప్ పెట్టి అందరూ కూడా ఉచితంగా అమరావతిలో మరి తొందరలోనే డేట్ ప్రకటిస్తాం. ఆర్టిఫిషియల్ లిమ్స్ కూడా అవే సంస్థ చెన్నై ముక్తి యొక్క సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. దానికి ముఖ్యమంత్రి గారిని, గవర్నర్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. భవిష్యత్తులో మరింతగా ఈ కార్యక్రమాలు విస్తృత పథకం చేస్తాం. ఎందుకంటే పార్టీ ఇచ్చినటువంటి బాధ్యతలు ఏమున్నాయో అది ఒకవైపు, సమాజం ఒకవైపు, సామాజిక పరంగా మనం ఏదో స్ఫూర్తిదాయకంగా పనిచేయాలి కాబట్టి, బాధ్యత వహించాలి కాబట్టి వివిధ రకాలు ఉన్నా నేను కూడా ఈ P4కి అనుగుణంగా రాజీవ్ కాలనీలో, మరాఠీ కాలనీలో ఉన్నటువంటి 60 కుటుంబాలను కూడా దత్తత తీసుకొని అక్కడ జీవన అంటే అక్కడ మెరుగైన జీవితం కల్పించడానికి, వాళ్ళ జీవితాల్లో వెలుగులు రావడానికి.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ సృష్టికర్త మన మాన్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాజీ ఎమ్మెల్యే, మాజీ మున్సిపాలిటీ చైర్మన్, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారికి ఉగాది పురస్కారాల సందర్భంగా ఆయన్ని సత్కరించి సన్మానం చేసి ఆయనకి అవార్డు ఇవ్వటం అనంతపురం ప్రజలే కాదు యావత్తు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రభాకర్ చౌదరి అంటే వ్యవస్థల్ని ముందుకు తీసుకొని అభివృద్ధి అనేది చేసి చూపించే వ్యక్తి అని అవే సంస్థ ద్వారా గుండా ఎన్నో రకాలుగా కార్యక్రమాలు చేపట్టి శ్రమదానం కోసం శ్రమదానంలో చేపట్టి మొట్టమొదటిగా 96లో అనంతపురంలో ఒక పార్క్ అనేది లేకుంటే నేషనల్ పార్క్ అని రూపకల్పన చేసి ఆ పార్కు ద్వారా గుండా ఎంతోమందికి మొక్కలు నాటి అనంతపురాన్ని ఆదిముత్యంగా తీర్చిన ఘనత ప్రభాకర్ చౌదరి గారిది. ఈ అనంతపురంలో రోడ్లు మరమ్మతులు అంటే గతంలో 95 ముందుగా ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉండేది. ఎక్కడ కానీ మొక్కలు ఉండేటి కాదు, ఎక్కడ కానీ పచ్చని చెట్లు ఉండేటి కాదు. ఈ అనంతపురంలో ఎల్ఈడి లైట్లు కానీ రోడ్లు కానీ ఇలాంటివి లేనప్పటికీ.
రోజు ఉగాది పురస్కారాల్లో అనంతపురం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారికి ఉగాది పురస్కారాల్లో గౌరవం ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే రాజకీయంలో ఉన్న తర్వాత ఒక్క ప్రజలకి సేవ చేయాలి అని అంటే ఒక్క రాజకీయంలోనే ఉండాల్సిన అవసరం లేదు అని నిరూపించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే ప్రభాకర్ చౌదరి గారు. ఎందుకు చెప్తున్నాము అని అంటే ఒక అవే సంస్థ ద్వారా ఎక్కడైతే అవినీతి జరగడం లేదు, అవినీతి సామ్రాజ్యాన్ని నిర్మించాలా అని చెప్పి ఒక సంస్థను ఏర్పాటు చేశారు. ఆ సంస్థ ద్వారా ప్రతి సంవత్సరం ఒక ఉద్యోగస్తులకి ఎవరైతే అవినీతి డబ్బులు తీసుకోకుండా పని చేస్తున్నారో వారందరికీ గౌరవం గుర్తించి ఆయన ఒక పురస్కారాన్ని ఇస్తున్నట్లే ఈ రోజు ఆయనకు కూడా గుర్తింపు తెచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ పురస్కారం అందించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇలాంటి నాయకుడి దగ్గర మేము పనిచేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి మంచి పనులు చేస్తూ ఇంకా ముందుకు ఇలాంటి వ్యక్తులను ఇంకా ముందుకు ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ.